Sisters, brothers, praise Lord. దేవుని ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగునవి. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన అనేక వాగ్దానాలలో చాలా ప్రాముఖ్యమైన ఈ వాగ్దానాన్ని పౌలు భక్తుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమించవద్దు అనేది లేఖన సత్యం. తన ప్రాణాన్ని బలిదానంగా సమర్పించిన క్రీస్తును ప్రభువును ప్రేమించుట కన్నా అత్యుత్తమైన ఆశీర్వాదం మరొకటి ఉంటుందా? సమస్తమును సమకూర్చి జరిగించు దేవుడు నీకున్నాడు అని ఎన్నడూ మరువవద్దు. విపత్తులు విరుచుకుపడినా, నిందల అవమానాలు కోరల్లో చిక్కుకున్న, దుష్పరిణామాలు దాపురిస్తున్నప్పుడు మనిషిని నిలబెట్టేది దేవుని ప్రేమగాక మరేమిటి ఉంటుంది? ఇదిగో చూడండి సిస్టర్, బ్రదర్, ప్రసంగి 7వ అధ్యాయము 17వ వచనంలో చూసినట్లయితే, అధికముగా దుర్మార్గపు పనులు చేయుకుము, బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా నీవేళ చనిపోదువు. హల్లెలూయా. ఇదిగో చూడండి, అలాగే యాకోబు 4వ అధ్యాయము 3వ వచనంలో చూసినట్లయితే, మీరడిగినవి మీ భోగములు నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీయూ దొరకట లేదు. హల్లెలూయా. ఎంత మంచి వాక్యమో చూడండి సిస్టర్, బ్రదర్. దేవుని తెలుసుకున్నాక, రక్షణలోకి వచ్చాక కూడా కొంతమంది నిర్లక్ష్యంగా, నామకార్థంగా జీవిస్తూ దేవునికి, దేవుని సంఘానికి దూరంగా జీవిస్తూ ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ ఈ లోకంలో శ్రమలు రాగానే, రోగాలు రాగానే, బలహీనతలు రాగానే మళ్ళీ దేవుని దగ్గరకు వచ్చి ప్రభువా నాకు స్వస్థతనివ్వు అంటారు. ఎందుకు అంత బాధ? ఆరోగ్యంగా బలంగా ఉన్నప్పుడు తిని తాగి ఇష్టానుసారంగా ఉండి రోగం రాగానే దేవుడి దగ్గరకు వచ్చి ప్రభువా అంటే దేవుడు క్షమిస్తాడు. కానీ దేవుడు పట్టించుకోడు. పట్టించుకోపోవచ్చు, పట్టించుకోకపోవచ్చు, నీకు స్వస్థత ఇవ్వకపోవచ్చు. ఇక వచ్చేనా రాజ్యానికి, నా రాజ్యంలో నీకు చోటు ఇస్తాను, వచ్చేయి అంటారు. అంత బాధ ఎందుకు? మంచి జీవితాన్ని ఇచ్చాడు, దాన్ని నీవు తెలుసుకున్నావు. తెలుసుకున్న నీవు ఇష్టానుసారంగా తిని తాగి వీటి కోసం కాదు ప్రయాస. నీవు దేవుణ్ణి తెలుసుకున్నాక, రక్షణ తెలుసుకున్నాక దేవుడు ఒక సంఘాన్ని ఇచ్చారు. ఆ సంఘమును ఫాలో అవ్వు. నీ బలాన్ని, ఆరోగ్యాన్ని దేవుడి కోసం వినియోగించు. ఆత్మీయ జీవితంలో విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యం.
మనమందరం కూడా విశ్వాస ప్రయత్నం చేస్తూ ఉంటాము. మన జీవితంలో ఏదైనా కావాలి, ఏదైనా కావాలి అన్నప్పుడు కానీ, మన జీవితంలో ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య పరిష్కారం కావాలి అన్నప్పుడు కానీ దేవుడు అడుగుతూ ఉంటాము, విశ్వసిస్తూ ఉంటాము. కొన్ని కొన్నిసార్లు మనం విశ్వసించి లేట్ అవుతుంది, విశ్వసించింది లేట్ అవుతుంది, ఆలస్యం అవుతూ ఉంటుంది. ఈరోజు నువ్వు ఏది అయితే దేవుణ్ణి అడిగావో, నువ్వు ఏది అయితే విశ్వసించావో, ఈ కార్యం జరగాలి అని, ఈ పని జరగాలి అని, లేదా ఈ సమస్య నుండి తొలగిపోవాలి అని, ఈ సమస్యలు తొలగిపోవాలి అని, ఈ ఇబ్బందులు నుండి తొలగిపోవాలి అని నువ్వు దేవుణ్ణి ఏది అయితే అడిగావో, నువ్వు ఏది అయితే విశ్వసించావో అది ఆలస్యం అవుతుంది అనే నిరాశ నీలో ఉంది ఉండవచ్చు. చూడండి, ఏదైనా మనం విశ్వసించింది ఆలస్యం అవుతుంది అని అంటే, ఆలస్యం అవుతుంది అని అంటే అనే నిరాశ నీలో ఉండి ఉండొచ్చు. చూడండి, ఏదైనా మనం విశ్వసించింది ఆలస్యం అవుతుంది అని అంటే ఆ ఆలస్యం అధికమైన ఆశీర్వాదంతో తిరిగి మన వద్దకు వస్తుంది. దేవుడు అధికమైన మేలును ఆశీర్వాదాలతో మనల్ని నింపుతాడు. ఈరోజు ఏది అయితే నీ జీవితంలో నిన్ను విశ్వసించింది ఆలస్యం అవుతుందో అది అధికమైన మేలుతో దేవుడు నిన్ను తృప్తి పరుస్తాడు. ఎప్పుడు కూడా నిరాశ అనేది నీ జీవితంలోకి రాకూడదు. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో సెలవిస్తుంది, పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో చూసినట్లయితే దేవుడు గొప్ప మాటను రాయించారు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు ఏ మాత్రము సిగ్గుపడడు అని. మనము దేవుని యందు నమ్మకముగా విశ్వాసము ఉంచితే, సంపూర్ణముగా విశ్వాసము ఉంచితే మనం ఎన్నడూ కూడా సిగ్గుపడము. దేవుడు మనల్ని సిగ్గుపడనిచ్చే విధముగా చెయ్యడు. నలుగురులో దేవుడు నమ్ముకున్నందుకు సిగ్గుపడే వారిగా చెయ్యరు, తల ఎత్తుకునే వారిగా తలగా నిన్ను చేస్తారు. చూడండి సిస్టర్, బ్రదర్, అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేశాడు. అబ్రహాము ఆ వాగ్దానాన్ని నమ్మాడు, దేవుడు యందు విశ్వాసం ఉంచాడు. వెంటనే కార్యం జరిగిందా? లేదు. కొన్ని సంవత్సరాల వరకు అబ్రహాము వెయిట్ చేశాడు. దాని ఫలితంగానే ఈనాడు విశ్వాసులకు తండ్రిగా అబ్రహాము మారి అంత ఆశీర్వాదించాడు. మరి ఈరోజు నీ జీవితంలో ఏది అయితే కొలతగా ఉంది?
నీవు దేవుణ్ణి అడుగుతున్నావో, దేవుని యందు విశ్వాసం ఉంచావో, నా జీవితంలో ఈ కార్యం జరగాలి, నా జీవితంలో ఈ సమస్య తొలగిపోవాలి అని నీవు దేవుని అడిగి విశ్వసించావో, ఆ కార్యము దేవుడు చేయుటకు సిద్ధంగా ఉన్నాడు. మరి నీ విశ్వాసం ఏ మాత్రము కోల్పోకుండా నీవు అదే విశ్వాసంతో సంపూర్ణంగా దేవుని యందు నమ్మిక ఉంచగలిగితే, విశ్వాసము ఉంచగలిగితే దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కార్యము జరిపిస్తాడు. చూడండి, విశ్వాసముతో పాటు యథార్థము కూడా దేవుడు చూస్తాడు. మనం యథార్థత, మనము విశ్వసించిన దానిని తొందరగా దేవుడు మనలో కార్యము చేయడానికి త్వరపడుతుంది. నీవు యథార్థత కలిగి విశ్వాసముతో దేవుణ్ణి అడుగు. ఈరోజు దేవుడు నీ జీవితంలో కార్యము జరిపిస్తాడు. మరి దేని గురించి కూడా నిరాశ పడిపోకూడదు, దేని గురించి కూడా దిగులు పడిపోకూడదు. నీవు దేవుని యందు నమ్మిక ఉంచి సంపూర్ణంగా నువ్వు దేవుని చేతికి అప్పగించగలిగితే ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కార్యము జరిపిస్తాడు. ఆయనే మనకు ఆశ్రయముగా ఉంటాడు, ఆయనే మనకు కేడయముగా ఉంటాడు. ఆయన యందు విశ్వాసం ఉంచితే మనము సిగ్గుపడే విధముగా ఆయన చేయుడు. హల్లెలూయా.